ఐ పోలవరం మండలం సాగి బాపిరాజు శీనురాజు కనిష్ట కుమారుడు వివాహ సందర్భంగా సాయి సుష్మా దంపతులను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి నవదంపతులను ఆశీర్వదించి మహిళలకు లలితాపారాయణ గురించి వివరిస్తూ వారి ధర్మ సందేహాలను తీర్చారు. సమరసత సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వసంత నవరాత్రులలో పాత ఇంజరం గ్రామంలో మాతృమూర్తులు గ్రామస్తులు ఏర్పాటు చేసిన సత్సంగంలో డాక్టర్ అనంతలక్ష్మి పాల్గొని ధర్మం యొక్క విశిష్టతను అలాగే ఈ క్రోధినామ సంవత్సరం యొక్క విశేషాలను తెలియజేస్తూ ప్రతి స్త్రీ బొట్టు ధరించడం వలన ముఖం లక్ష్మీ కళగా ఉండటమే కాకుండా బొట్టు ద్వారా సూర్యనాడిని గ్రహించి మనలో శక్తి చైతన్యం పెంపొంది జ్ఞాపక శక్తి పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ గాదిరాజు విశ్వనాథరాజు, మహిళా కన్వీనర్ దువ్వూరి లక్ష్మీ గాయత్రి, నూలు వల్లి తయారు, పాత ఇంజరం గ్రామ ఉప సర్పంచ్ పేరాబత్తుల వెంకటరమణ, కొండేపూడి శ్రీనివాసరావు, ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నానండి అని చాలా నాజుగ్గా మాట్లాడుతుంది. అంటే కోపం అదుపులో ఉందా లేదా? అదుపులో ఉండడం మనకి చేతనవు. అసలు ఎక్కడైనా కోపాన్ని అదుపులో పెట్టుకునే రాముడు మా దగ్గర ఉన్నాడమ్మా. నాలుగు వందలేళ్ళు పాపం ఎక్కడో ఉన్నాడు, ఇప్పుడు మా దగ్గరికి వచ్చేసాడు, మమ్మల్ని కాపాడుతున్నాడు కదా. అటువంటి రాముడు మా దగ్గర ఉండగా, క్రోధాన్ని చేతిలో ఆయుధంగా పెట్టుకున్న అమ్మవారు మా దగ్గర ఉండగా క్రోధి మమ్మల్ని ఏం చేస్తుంది? ఏం చెయ్యదు. ఏం చేయగలదంటే మాకు ఉప ఉపకారం చేస్తుంది. ఏమిటా ఉపకారం? ఇందాకే చెప్పా, ఏదైనా ధర్మానికి హాని కలుగుతుంటే కోపం రావాలనుకుంటే వస్తుంది, అయిపోయాక మనవాళ్ళు కనపడితే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఉంటుంది గనక మనకి ప్రపంచం ఏమైపోయినా, ప్రపంచానికి ఎంత హాని కలిగినా, ఎవరికి ఎక్కడ ఏం జరిగినా మన దేశానికి మాత్రం హాని తక్కువ జరుగుతుంది. ఎందుకని? మన్ని కాపాడుతూ రాముడున్నాడు, మన్ని కాపాడుతూ అమ్మవారు ఉంది. ఆ ఇద్దరు ఉన్నాక హిమోత్పర్వతాలలో శైలపుత్రి అనేటటువంటి పేరుతో అమ్మవారు కాపాడుతుంది. కొంచెం దిగువకు వచ్చి అయోధ్యలో ఉండి రాముడు కాపాడుతున్నాడు. రాముడు అయోధ్యలో ఉండి ఎట్లా కాపాడుతున్నాడు? రామాలయాలు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కాపాడతాడు. రామనామం ఎక్కడుంటే అక్కడ కాపాడతాడు. రాముడు రానక్కర్లేదండి. రామ అనగానే ఎవరు వస్తారు ముందు? హనుమంతుడు వస్తాడు. వచ్చి మా రాముడు విశ్రాంతి తీసుకుంటున్నాడు, ఆయన చేయాల్సిన పని ఏదన్నా ఉంటే చెప్పండి నేను చేస్తానని రాముడి దాకా విషయం వెళ్లకుండా మనందరికీ కాపాడుతూ హనుమ ఉన్నాడు. కనుక మనకి ఎటువంటి భయం లేదు.